స్వల్పకాలంలో తక్కువ పెట్టుబడితో చేతికొచ్చే పంట పెసర. ఈ పంట సాగుతో భూసారం పెరగటంతో పాటు తరువాత వేసే పంటకు మంచి పోషకాలను అందిస్తుంది. సాగు ఆరంభం నుంచే ఆయా ప్రాంతాలకు తగిన రకాలను ఎన్నుకొని సమయానుకూలంగా యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే ఎకరాకు నాలుగు నుండి ఏడు క్వింటాళ్ల వరకు దిగుబడులు పొందొచ్చు. ప్రస్తుతం రబీ పంటగా పెసరను సాగు చేసే రైతులు చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి తెలియజేస్తున్నారు జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త విజయ్.
రాను రాను తెలుగు రాష్ట్రాల్లో అపరాల సాగు విస్తీర్ణం గణనీయంగా పెరుగుతోంది. గత కొంతకాలంగా ఆకర్షణీయంగా ఉన్న మార్కెట్ ధరలు సంప్రదాయ పంటల కన్నా స్వల్పకాలంలో అందివచ్చే పంటలే మేలని వ్యవసాయ నిపుణులు సైతం సూచిస్తుండటంతో రైతులు వీటి సాగుకు మొగ్గు చూపుతున్నారు. మారుతున్న ఆహారపు అలవాట్లతో వీటి వినియోగం అధికమైంది. అన్ని పంటల సరళిలో ఒద్దికగా ఒదిగిపోవటం, తక్కువ వ్యవధిలో పంట పూర్తవడం, ఏక పంటగానే కాక పలు అంతర మిశ్రమ పంటల కలయికతో వీటి సాగు ఆశాజనకంగా ఉంది. తక్కువ వ్యవధిలోనే పంట చేతికొచ్చి తరువాత వేయబోయే పంటలకు అనువుగా ఉండటంతో సాగు మరింత లాభదాయకంగా ఉంది. ప్రస్తుతం వేసవి పెసర విత్తే సమయం. ఫిబ్రవరి నుంచి మార్చి వరకు విత్తుకునే అవకాశముంది. అయితే పెసరలో అధిక దిగుబడులను పొందాలంటే ఆయా ప్రాంతాలకు అనువైన రకాల ఎంపికతో పాటు మేలైన యాజమాన్య పద్ధతులను చేపట్టాలని రైతులకు సూచిస్తున్నారు జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త విజయ్.
ప్రస్తుత పరిస్థితుల్లో కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు వేసవిలో మనం ఆరుతడి పంటగా పెసర సాగు చేసుకోవడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మనం కనుక విత్తే సమయం, పెసర పంటను విత్తే సమయం కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి మాసం మొదటి నుండి మొదలు పెడితే మళ్ళీ మనకు మార్చి పదిహేను వరకు ఈ పంటను విత్తుకోవడానికి అవకాశం ఉంది. పెసర పంటను సాగు చేయడానికి అన్ని రకాల నేలలు అనుకూలమైనవి. కేవలం చౌడు నేలలు మరియు మురుగునీరును పట్టి ఉంచే నేలలు పెసర సాగుకు పనికిరావు. సాధారణంగా నీటిని నిల్వ ఉంచుకునే నల్లరేగడి నేలలైనా కానీ పెసర సాగుకు అనుకూలంగా ఉంటాయి. మనం ఈ పెసర పంట సాగుకు విత్తన మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి ఆరు నుండి ఎనిమిది కిలోల విత్తనం సరిపోతుంది. అయితే ఈ విత్తన మోతాదుతో పాటు విత్తన ఎంపిక కూడా చాలా ముఖ్యమైనది. పెసర పంట సాగు చేస్తున్నప్పుడు అనేక రకాలు అందుబాటులో ఉన్నాయి. దానిలో మనకు వరంగల్ వారిచే విడుదల చేయబడిన డబ్ల్యూజీజీ ఫార్టీ టూ యాదాద్రి అనే రకం అనేది పల్లాకు తెగులను తట్టుకొని కాయలు పొడవుగా ఉండి, గింజలు లావుగా ఉండి, ఆకర్షణీయంగా ఉండి పంట దిగుబడులు ఎక్కువ రావడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది ఈ వెరైటీ. కాబట్టి ఈ రకము మనకు అన్ని రకాల అన్ని రీసెర్చ్ స్టేషన్స్లలో దాదాపుగా అందుబాటులో ఉంది. ఈ ఈ యొక్క రకాన్ని మనం ఎకరానికి ఆరు నుండి ఎనిమిది కిలోలు నాగలి వెంబడి కానీ, లేదంటే మనం యాంత్రికంగా సీడ్ కమ్ ఫర్టిలిటీ ద్వారా ట్రాక్టర్కు అమర్చిన ఆ యంత్రంతో కూడా మనం సాళ్ళ పద్ధతిలో విత్తుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ విత్తేటప్పుడు మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే విత్తన శుద్ధి.
సాధారణంగా మనము పంట విత్తిన పదిహేను నుంచి ఇరవై రోజుల లోపల రసం పీల్చే పురుగుల యొక్క తాకిడి అనేది ఎక్కువగా ఉంటుంది. మనం గనక లీటర్ మన కేజీ విత్తనానికి ఐదు గ్రాముల థయోమితాగ్జామ్ కానీ లేదా ఐదు గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ కానీ కలిపి విత్తన శుద్ధి చేసుకొని మనం విత్తనం పెట్టుకున్నట్లయితే ఏదైతే ఈ తొలి దశలో ఆశించే రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది. దానితో పాటు ఈ మనం ఫంగిసైడ్ తోటి విత్తన శుద్ధి చేసిన తర్వాత చివరగా రైజోబియం తోటి కూడా విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనం విత్తనం ద్వారా ఆశించే తెగుళ్ళ నుండి పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విత్తన శుద్ధి తర్వాత విత్తే దూరం కూడా మనకు దిగుబడులు సాధించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. వేసవి పంటగా వేసవిలో ఆరుతడి పంటగా పెసరను సాగు చేస్తున్నప్పుడు మనము వరుసకు వరుసకు మధ్య ఇరవై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల దూరము, మొక్కకు మొక్కకు మధ్య పది సెంటీమీటర్ల దూరం గనక పాటించినట్లయితే మనకు మొక్కకు మొక్కకు దూరము సరిగా ఉండి మనకు కొమ్మలు ఎక్కువగా వచ్చి ఖాతా పూత ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల దిగుబడులు పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. దానితో పాటు పెసర సాగులో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం కనుక చూసుకున్నట్లయితే ఎరువుల యాజమాన్యం కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా మనము పెసర పంట విత్తుకునే ముందు చివరి దక్కిలో ఒక రెండు టన్నుల పశువుల ఎరువు కనుక చల్లుకొని ఆ తర్వాత ఈ విత్తన శుద్ధి ద్వారా రైజోబియం రైజోబియం ద్వారా విత్తన శుద్ధి చేసుకొని మళ్ళీ మనకు పొలంలో ఏదైతే పశువుల ఎరువు వేస్తున్నామో ఆ పశువుల ఎరువులతోటి మనము ఈ పాస్పోబ్యాక్టర్ అనేది ఒక ఎకరానికి రెండు కిలోల చొప్పున పశువుల ఎరువుతో కలుపుకొని చల్లుకున్నట్లయితే మనకు భూమి లోపల ఉండే భాస్వరాన్ని, ఆ అలభ్య రూపంలో ఉండే భాస్వరాన్ని లభ్య రూపంలో మార్చడానికి ఈ పాస్పోబ్యాక్టర్ అనేది ఈ బయో ఫర్టిలైజర్ మనకు ఉపయోగపడుతుంది. దానితో పాటు ఒక ఎకరంలో ఒక ఎకరం పెసరపంట సాగు చేయడానికి ఆఖరి దుక్కిలో ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల నత్రజనికి సంబంధించి యూరియా ఎరువును, దానితో పాటు ఒక రెండు బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను మనం ఆఖరి దుక్కిలో వేసుకుంటే దిగుబడులు అధికంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ పంట లోపల మనం ఆఖరి దుక్కి లోపల ఈ ఎరువులు కనుక వేసుకోలేని వీలు ఎరువులు కనుక వేసుకోవడానికి వీలు కాని పరిస్థితులలో మనం పంట పైన త్రిబుల్ నైన్టీన్ కానీ మల్టీకే కానీ పోషకాలు పైపాటుగా పిచికారీ చేయడం వల్ల పంట ఎదగడానికి అవకాశం ఉంటుంది. దానితో పాటు కలుపు యాజమాన్యం, పంట విత్తిన మొదటి నుండి మొదలు పెడితే మనకు ఒక నలభై రోజుల వరకు కలుపు లేకుండా చూసుకోవడం అనేది చాలా ముఖ్యమైనది. కలుపు లేకుండా చూసుకోవడం వల్ల మనకు దిగుబడులు కూడా తగ్గకుండా మంచి పంట రావడానికి అవకాశం ఉంటుంది. దీనిలో భాగంగా విత్తనం విత్తిన వెంటనే రెండు రోజుల లోపల అనగా నలభై ఎనిమిది గంటల లోపల నేలలో తేమ ఉన్నప్పుడు పెండిమిథాలిన్ అనే కలుపు మందును ఒకటి పాయింట్ మూడు నుండి ఒకటి పాయింట్ ఆరు లీటర్ల వరకు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకుంటే ఏదైతే మనం విత్తనం పెడుతున్నామో విత్తనం పెట్టినప్పుడు మొలిచే కలుపును నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పంట ఇరవై రోజుల పై ఇరవై రోజుల దశలో ఉన్నప్పుడు కలుపును నివారించుకోవాలంటే కలుపు మందులు కూడా ఉన్నాయి. దీంట్లో ఈ సమయంలో ముఖ్యంగా వెడల్పాకు కలుపును కంట్రోల్ చేసుకోవడానికి హిమాస్తోపైర్ అనే మందును మూడు వందల మిల్లీలీటర్లు ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానితో పాటు ఒకవేళ కడల్ గడ్డి జాతి కలుపు కూడా అధికంగా ఉన్నట్లయితే మనము క్విజ్లోఫాపిథైల్ అనే మందును నాలుగు వందల యాభై మిల్లీలీటర్లు ఎకరానికి రెండు వందల యాభై రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనము ఈ కలుపును నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా కానీ కలుపు మందు పిచికారీ చేసినప్పుడు నేలలో తగినంత తేమ ఉంటే ఈ కలుపు మందులు ఎఫెక్టివ్గా పనిచేసి మనకు కలుపు రాకుండా మనం పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. దానితో పాటు ఈ ఎరువుల యాజమాన్యము, కలుపు యాజమాన్యంతో పాటు నీటి యాజమాన్యం కూడా పంట ఎదుగుదలలో ప్రముఖ పాత్ర పోషించడానికి అవకాశం ఉంటుంది. మనం ఆరుతడి పంటగా సాగు చేస్తున్నాం కాబట్టి పంట యొక్క దశలను బట్టి, నీటి సున్నిత దశలను బట్టి మనము మొలకెత్తే దశలో, దాంతోపాటు పూతకు ముందు మళ్ళీ గింజ తయారయ్యే దశలో కనుక మనము నీటి యాజమాన్యాన్ని కనుక పాటించినట్లయితే పంట ఏపుగా పెరిగి అధిక దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ పంట కనుక బెట్టకు గురి అయినట్లయితే ఆ సమయంలో మనము పైపాటుగా ఇరవై గ్రాముల యూరియా కానివ్వండి, లేదా పది గ్రాముల మల్టీకే కానివ్వండి, లీటర్ నీటికి కలుపుకొని ఒక రెండు నుండి మూడు సార్లు పిచికారీ చేస్తే మనకు పంట ఏపుగా రావడానికి అవకాశం ఉంటుంది. సో దీనిలో భాగంగా ముఖ్యంగా మనం విత్తనం నుండి మళ్ళీ పంట కోసే వరకు ఇటువంటి ఈ నీటి యాజమాన్యము, ఎరువుల యాజమాన్యము, కలుపు యాజమాన్యంతో పాటు చీడపీడల యాజమాన్యం కూడా ఖచ్చితంగా పాటించినట్లయితే అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది.